హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఈ రోజు ఇప్పటివరకు ఒక మూడు నాలుగు మండీల వరకు యాక్షన్ అనేది కంప్లీట్ అయిందండి. టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా మనం స్టాక్ గురించి మాట్లాడుకుంటే కనుక ఇప్పుడు రోడ్ని ఇంకా పైనకుండేటువంటి అన్ని మండీలకు మీరు స్టాక్ గమనిస్తే కనుక అంతంత ఏమి ఎక్కువగా మార్కెట్లకు స్టాక్ వస్తలేదండి. అన్ని మండీలకును యా పక్క చూసినాను స్టాక్ అనేది యావరేజ్ స్టాక్ అనేది వస్తూ ఉందండి. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక ఇప్పుడు వరకును నాటికాయలు పదహైదు కేజీల బాక్సు మూడు వందల రూపాయల నుండి ప్రారంభమై కాయలు బాగుంటే కనుక ఐదు వందలు ఐదు వందల ఇరవై ముప్పై రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Today as of now desi tomatoes three hundred rupees to five hundred and twenty rupees top and top. ఇక హైబ్రిడ్ విషయానికి వస్తే కనుక హైబ్రిడ్కి డిమాండ్ ఉంది కాబట్టి గత ఇరవై ఒక నెల నుండి హైబ్రిడ్కి ఎక్కువ డిమాండ్ ఉంది కాబట్టి పదహైదు కేజీల బాక్సు మూడు వందల రూపాయల నుండి ఆరు వందలు ఆరు వందల యాభై రూపాయల వరకు ఇప్పటి వరకు జరిగినటువంటి ఆక్షన్ ప్రకారం టాప్ రేట్లు అనేది పడిందండి. ಇವಾಗ ತನಕ ನಡೆದಂಥ ಆಕ್ಷನ್ನಲ್ಲಿ ಕೋಲಾರ ಮಾರ್ಕೆಟಲ್ಲಿ ಕೆಲವು ಮಂಡಿಗಳು ಆಕ್ಷನ್ ಅದು ಆಗಿದೆ. ಹದಿನೈದು ಕೆ ಜಿ ಬಾಕ್ಸು ನಾಟಿಕಾಯಿ ನೋಡೋದಾದರೆ ಮುನ್ನೂರು ರೂಪಾಯಿಂದ ಹಿಡಿದು ನಾನ್ನೂರ ಐವತ್ತು, ಐನೂರು, ಐನೂರ ಇಪ್ಪತ್ತು ರೂಪಾಯಿ ತನಕ ಟಾಪ್ ರೇಟು ಹೋಗಿದೆ. ಇನ್ನು ಹೈಬ್ರಿಡ್ ಕಾಯಿ ನೋಡೋದಾದರೆ ಹದಿನೈದು ಕೆ ಜಿ ಬಾಕ್ಸು ಮುನ್ನೂರು ರೂಪಾಯಿಂದ ಹಿಡಿದು ಆರುನೂರು, ಆರುನೂರ ಐವತ್ತು ರೂಪಾಯಿ ತನಕ ಟಾಪ್ ರೇಟು ಹೋಗಿದೆ. கோலார் மார்க்கெட்டில் இப்போது நடந்த ஆக்ஷனில் முந்நூறுரூவாலிருந்து நானூற்றம்பது, ஐநூறுரூவா, ஐநூற்றி இருபது ரூபா வரைக்கும் டாப் ரேட்டு. நாடு தக்காளி பதினஞ்சு கிலோ கொண்ட பெட்டி டாப் ரேட்டு போயிருக்குங்க. Fifteen kilo boxes desi tomatoes three hundred rupees to five twenty rupees. Hybrid tomatoes three hundred rupees to six hundred rupees fifteen kilo boxes. Thank you, thank you very much.